హాయ్ అండి, నీ జతగా నేనుండాలి కదా పదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. అందమైన కళ్ళకు కాటుక, నుదిటిన చిన్న బింది, దాని కింద కుంకుమ, లూజ్గా అల్లివేసిన జడ, పొందికగా చెవులకు పెట్టిన చెంపసారాలు, గులాబీ రంగు చీరతో మణి నడిచి వస్తూ ఉంటే అలానే చూస్తూ నిలిచిపోయిన కళ్ళు. ఆ కళ్ళను చూసి ఏంటి అని కళ్ళతోనే అడిగిన మణి ఆ వ్యక్తి తన చేతితో సూపర్ అని చెప్పాడు. సిగ్గుతో తలదించుకున్న మణి మణి దగ్గరికి వెళ్ళి హే బ్యూటిఫుల్ అని అనగానే కళ్ళెత్తి మణి చిన్నగా నవ్వు నవ్వుతూ ఏంటి అని అడిగింది. My love, ఇంత అందంగా రెడీ అయితే ఎలా చెప్పు, దిష్టి తగలదు పాపం నీకు అని అన్నారు. అవునా, అందరికంటే మీ దిష్టే ఎక్కువ తగిలేలా ఉంది నాకు అని అంది మణి. అవునా, మరి ఒక ముద్దు పెడితే దిష్టంతా పోతుందిలే అని తనని దగ్గరికి లాక్కుని ముద్దు పెట్టడానికి వస్తున్న వ్యక్తిని తోసేసి సిగ్గుపడుతూ ముందుకు పరిగెడుతూ ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక స్టేజ్ మీద జరుగుతున్న కార్యక్రమం చూస్తూ ఒక విధమైన ఆనందం పొందుతున్న మనీని, ఏం మణిగారు ఫ్యూచర్లో మీ ఫంక్షన్ ఊహించుకుని మురిసిపోతున్నారా అని అడిగారు. అయ్యో రామ్, అలాంటిదేమీ లేదు, స్పర్శను చూసి చాలా ఆనందపడుతున్నా, పాపం చాలా కష్టపడింది, చూడండి శ్రీమంతం ఫంక్షన్ చాలా బాగా జరుగుతుంది, స్పర్శ చాలా ముద్దుగా నిండుగా ఉంది చీరలో, చేతి నిండా గాజులతో అని అంది మణి. రామ్ కూడా స్పర్శని చూస్తూ అవును మణి, స్పర్శ చాలా సంతోషంగా ఉంది, పాపం పిచ్చిది చాలా ఇబ్బంది పడింది అని ఫాస్టులోకి వెళ్తాడు రామ్. ఇక రామ్ గారు, ధర్మకు తెలియని నిజం ఒకటుంది అని అంది మణి. ఏంటది అని అడిగాడు రామ్. స్పర్శ వాళ్ళ నాన్నగారు బ్రతికే ఉన్నారండి. ఆయన యాక్సిడెంట్ జరిగిన రోజు ఒక లోయలో చెట్టుకు తగులుకుని ఉండడం చూసిన అక్కడ వాళ్ళు ఆయనను కాపాడారు. చాలా రోజులు వైద్యం తరువాత ఆయన బ్రతికారు. ధర్మకు భయపడి తను బ్రతికి ఉన్న సంగతి ఎవరికీ చెప్పలేదాయన. ఆయన మనుషులను ఆయనను ధర్మ నుండి నేనే కాపాడాను, కానీ ఆయనను కలవలేకపోయాను ఆ రోజు. వాట్, అలాగా, ఎక్కడ ఉందో స్పర్శ అసలు అని బాధపడుతూ ఉంటాడు రామ్. సార్, నేను నా కొలీగ్ హెల్ప్తో కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకున్నా, మీకు హెల్ప్ కావచ్చు అని అంది మణి. ప్రభు కదా, నువ్వు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన రోజు నుండి ప్రభు కూడా కనబడలేదు, నాకు అప్పుడే అనుమానం వచ్చింది, ఏంటి మీ ఇద్దరి మధ్య స్టోరీ అని అడిగాడు రామ్. రామ్ గారు, నా ప్రేమ నాకు ఎప్పటికీ దక్కదు, కనీసం ప్రభుకైనా తన ప్రేమ దక్కాలి అని తనకి ఓకే చెప్పాను. తను నన్ను ఆపరేషన్ అయిన దగ్గర నుండి ఇప్పటిదాకా కంటికి రెప్పలా కాపాడడానికి చాలా కష్టపడ్డాడు పాపం అని అంది. అక్కడ వీడియో చూస్తున్న అవి రోషిని, మనీ మేడం మీరు ప్రభు లవ్ యాక్సెప్ట్ చేశారా వావ్ అని రోషిని అంటే అవినాష్ అది చూసి, మరి నువ్వెవర్ని లవ్ చేయలేదా అని అడిగాడు. నాకా, నాకు అంత సీన్ లేదులేండి సార్ అని అంది రోషిని బాధగా.
ఎందుకు, ఏమైంది, బాగానే ఉన్నావు కదా అని అడిగాడు అవినాష్. ఏమో సార్, నాకు ఎవరిని చూసినా ఫీలింగ్ కలగలేదు మొన్నటిదాకా. ఇప్పుడు నేను ఇష్టపడ్డవాడు కరెక్టో అవునో కాదో నాకు తెలియట్లేదు. ఎవరూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండరమ్మా ప్రపంచంలో. ప్రతివాడికి కొన్ని పాజిటివ్లు కొన్ని నెగిటివ్లుంటాయి. మనకు నచ్చినట్లు అవతలి వాళ్ళని మార్చుకోవాలి. ఇంతకీ ఎవరు అని అడిగాడు అవినాష్. రోషిణి మనసులోనే నువ్వేరా బాబు అని మనసులో అనుకుంది. ఏమో సార్, చాలా కన్ఫ్యూజన్గా ఉంది మా వాడి విషయంలో అని అంది. టూ సైడ్ కాదా, వన్ సైడ్ లవ్వా అని అడిగాడు అవినాష్. అవును అంది రోషిణి కూడా. చెప్పు, నీకు ఓకే చెబుతాడలే, నిన్ను చూసి నో చెప్పడులే అని అన్నాడు అవినాష్. Thanks sir, చూద్దాం నా లక్ ఎలా ఉంటుందో. ఎంత అమాయకమైన ముఖం నీది. నేను ఇన్ని రోజులు ఎలా ఉన్నా నిన్ను చూస్తే నాకు నిన్ను ప్రేమించాలి అని అనిపిస్తుంది, నీతో బ్రతకాలి అని అనిపిస్తుంది. కానీ నాకు అదృష్టం లేదు. కానీ నీ ప్రేమ నీకు దక్కాలి రోషిణి అని అనుకుంటాడు అవినాష్. సార్, మనం మన పని మర్చిపోయామని అంది. ఓ అవును కదూ అని మళ్ళీ స్క్రీన్లో చూస్తూ ఉన్నారు వారు. రామ్ గారు, ప్రభు మీకు ఈవినింగ్ లోపల ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, మీకు హెల్ప్ అవ్వచ్చు. మీరు నేను సిబిసిఐడి ఆఫీసర్ అని మర్చిపోయారు అని అంది మణి. ఎందుకు, ఏమైంది అని అడిగాడు. మీ షర్ట్ బటన్ కామ్తో అంతా రికార్డ్ చేస్తూ ఉంటే అని అంది మణి. ఓ అది ఏదో డేంజర్ అయితే మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా మన గురించి అని అన్నాడు రామ్. ఆహా సరే, వీడియో చూస్తూ నన్ను వాచ్ చేస్తున్న వాళ్ళకి ఎవరైనా సరే హాయ్ వాళ్ళకి అని అంది మణి. హా, మీరేమైనా హీరోయినా? అయినా మిమ్మల్ని చూస్తుంది మీ రోషినీలేండి అని అన్నాడు రామ్. నేను రియల్ హీరోయిన్ కాకపోవచ్చు, రియల్ హీరోయిన్ అండి నేను అని అంది Mani. Roshini baby, how are you dear అని అడిగింది. ఆ మాటతో రోషిని కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఇక రామైతే, మణి మరి నేను వెళ్ళి వస్తాను, టేక్ కేర్ అని అన్నాడు. రామ్ గారు, if you don't mind మిమ్మల్ని ఒకసారి హక్ చేసుకోవచ్చా అని అడిగింది. మనీని హక్ చేసుకుని thanks మణి, thanks, నేను నీ మేలు మరువలేనిది అని చెప్పి వెళ్ళిపోతాడు రామ్. మణి మనసులో లవ్ you Ram, నువ్వు నా ఫస్ట్ లవ్, నువ్వు ఎప్పుడూ స్పెషలే రామ్ నాకు అని అనుకోగానే రూమ్లోకి వచ్చిన మణి అన్నయ్య, మణి రెస్ట్ తీసుకో అని అనగానే, అవునరా అన్నయ్య, నా ఫోటోకి దండేసి పెట్టావంట, ఎందుకురా అని అడిగింది. ఏమో నీ జాబ్ అలాంటిది తల్లి, మళ్ళీ నేను ఎవడైనా ఏమైనా చేస్తాడేమోనని సారీ తల్లి అని అన్నాడు. అన్నయ్య ఏడవకురా ప్లీజ్, I love you అన్నయ్య, నాకు ఏం కాలేదు కదా, ప్రభు ఎక్కడా అని అడిగింది. ఏమో ఫోన్ కనెక్ట్ అవ్వట్లేదురా ప్రభుది అని మళ్ళీ ట్రై చేస్తాడు. ఫోన్ రింగ్ అవుతుంది, లిఫ్ట్ అయింది, కానీ ప్రభుని ఎవరో కొడుతున్న వాయిస్ ఫోన్లో వినబడుతుంది. మణి అన్నయ్య అయితే హలో హలో ఎవరు, ఎందుకురా ప్రభుని కొడుతున్నారు, హలో అని అంటూ ఉంటే అవతల నుండి, అరే చెప్పురా, ఆ పోలీస్ పిల్ల ఎక్కడ్రా, మా హర్షబాబు ఎక్కడా చెప్పు అని ప్రభుని కొడుతూ ఉన్నారు. అరే ఇక్కడ ధర్మ, నువ్వు ఎవడివో గాని ఫస్ట్ నీకు చెబుతున్నా, ఈ ప్రభుగాడు నా చేతిలో ఉన్నాడు అన్న ఇన్ఫర్మేషన్ ఆ పోలీస్ పిల్లకి చేరవై ఆ పిల్లని నా కొడుకుని తీసుకుని ఊరి చివరికి ఉన్న గోడానికి రమ్మని చెప్పు, ఒక గంటలో, లేకపోతే ఈ ప్రభుగాడు అయిపోతాడు అని కాల్ కట్ చేస్తాడు. హలో హలో అంటూ మణి ముఖం చూశాడు. అన్నయ్య రామ్కి కాల్ చేయి అని చెప్పి తను పైకి లేచి పక్కన ఉన్న ర్యాక్లో ఉన్న గన్నుని లోడ్ చేసుకుంది. మణి రామ్కి కాల్ చేస్తానమ్మా అని నీ ఆరోగ్యం అని అంటూ ఉండగానే మణి వాళ్ళ అన్నయ్యని కోపంగా చూస్తుంది. అక్కడ ఉంది ప్రభు అన్నయ్య, పాపం నన్ను ప్రాణంగా చూసుకున్నాడు, అలాంటిది వాడు నా వల్ల ఈ పరిస్థితుల్లో ఉంటే నువ్వు నన్ను ఎలా ఆపాలనుకుంటున్నావు, నేను వెళ్తున్నాను, రామ్కి కాల్ చేయి అని బయట ఉన్న వాళ్ళ అన్నయ్య కారు తీసుకుని వెళ్ళిపోతుంది. వాళ్ళ అన్నయ్య రామ్కి కాల్ చేసి చెప్పగానే రామ్ కూడా అవికి రోషినికి ఫోన్ చేసి హర్షని తీసుకుని త్వరగా రమ్మని చెప్పి ప్లేస్ చెప్పి కాల్ కట్ చేసేస్తాడు. పాడుబడ్డ బంగ్లా. ఆ గోదాంకి వెళ్ళిన మణి అక్కడ రక్తపు మడుగులో పడి ఉన్న ప్రభువుని చూసి ప్రభు అంటూ ఏడుస్తూ వచ్చి ప్రభువుని తన చేతుల్లోకి తీసుకుని, ప్రభు ప్రభు ప్లీజ్ లే ప్రభు, ఎప్పటి నుండి ఒక మాట వినాలి వినాలి అని అంటున్నావు కదా, ప్లీజ్ లే ప్రభు లే అని అంది. I love you Prabhu, I love you అని అనగానే ప్రభు చిన్నగా కళ్ళు తెరిచి, మనీ బేబీ ఏడుస్తున్నావా, నా కోసమా, వావ్ అని అన్నాడు. నీ ముఖంలే అని కళ్ళు తుడుచుకొని ప్రభుని పైకి లేపడం కోసం ట్రై చేస్తూ ఉంటే ధర్మ మనీ నుదుటి మీద గన్పెట్టి, ఓయ్ పోలీస్ పిల్ల, మీ వాడి సంగతి తర్వాత, స్పర్శ ఎక్కడా అని అడిగాడు. నాకు తెలియదు, తెలిసినా చెప్పను అని అనగానే మనీని చంపడానికి గన్ ట్రిగర్ ప్రెస్ చేయబోయే లోపల రామ్ మరియు రామ్ టీం మొత్తం ఫైరింగ్ స్టార్ట్ చేస్తారు. ధర్మ ఫైరింగ్లో చనిపోయారు. మిగతా వాళ్ళని అరెస్ట్ చేసేశారు. ఫైరింగ్ అయిపోయాక బయట కారులో దిగులుగా కూర్చుని ఉన్న రామ్ని చూసి మణి ఏమైంది రామ్ గారు అని అడిగింది. స్పర్శ స్పర్శ ఎక్కడ ఉందో తెలియట్లేదు మణి అని అన్నాడు. సార్ మనం ట్రై చేద్దాం, స్పర్శని తప్పకుండా కనిపెడతామని అంది. ఇక ప్రభువుని అంబులెన్స్లో తీసుకుని వెళ్లారు. మీరు వెళ్ళలేదా అని అడిగాడు రామ్. లేదు, పదండి, స్పర్శని పట్టుకునే వరకు నాకు నిశ్చింతగా ఉండదు, పదండి మనం పేపర్ యాడిద్దాం అని నెక్స్ట్ డే పేపర్లో స్పర్శ గురించి యాడిస్తారు. ధర్మ చనిపోయిన విషయం కూడా పేపర్లో వస్తుంది. అది చూసిన ఒక ముసలాయన స్పర్శ దగ్గరికి వచ్చి అమ్మా అమ్మా అని నిద్రలేపి నీరసంగా ఉన్న స్పర్శకు మెలకువ రాదు. ఇక ఆ ముసలాయన డాక్టర్ గారితో, ఈ అమ్మాయి వచ్చినప్పటి నుండి ఇలా మెలకువ లేకుండా ఉంది, ఆమె వివరాలు తెలుసా, ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని డాక్టర్కి ఫోన్ నెంబర్ ఇచ్చి డాక్టర్తో రామ్కి కాల్ చేపిస్తాడు. రామ్ స్పర్శ దొరికిందన్న ఆనందం కన్నా స్పర్శ కండిషన్ డాక్టర్ చెప్పిన మాటలు విని అంబులెన్స్ తీసుకుని త్వరగా స్పర్శ ఉన్న చోటుకి వెళ్ళిపోతాడు. స్పర్శ కండిషన్ క్రిటికల్ స్టేజ్లో ఉండడంతో ఇమీడియట్గా తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు.
స్పర్శకు వన్ వీక్ ట్రీట్మెంట్ తర్వాత స్పర్శ కోలుకుంటుంది. ఇక రామ్ స్పర్శ రికవరీ కాగానే స్పర్శ నీకోసం ఒక గిఫ్ట్ బేబీ అని అన్నాడు. ఏంటి శ్రీవారు, నాకు ఒక బేబీని గిఫ్ట్గా ఇస్తున్నావు కదా, సో నీకోసం ఒక మంచి గిఫ్ట్ గెస్ చెయ్యి అని అన్నాడు. చెప్పండి నాకు, నేను గెస్ చేయలేను అని అంది. మీ డాడ్ బేబీ అని అన్నాడు రామ్. What? Yes, me dad Akhilesh గారు, నిన్ను ధర్మ మనుషుల నుండి కాపాడింది కూడా ఆయనే అని అన్నాడు. నాన్న నాన్న అని దగ్గరికి వెళ్ళి హక్ చేసుకుని బాధపడుతున్న స్పర్శని వాళ్ళ నాన్న అమ్మా తల్లి నా బంగారం అని కళ్ళనీళ్లతో దగ్గరికి తీసుకుంటాడు. రామ్ రామ్ అని నిహారిక పిలుపుతో ఈ లోకంలోకి వస్తాడు రామ్. రామ్ నిన్ను రమ్మంటున్నారు అని నిహారిక వచ్చి చెప్తుంది. నిహారిక, నీకు నా మీద కోపం లేదా? హర్షను నీకు దూరం చేశాను కదా అని అన్నాడు. లేదు రామ్, ఇన్ఫ్యాక్ట్ నువ్వు నన్ను కూడా కాపాడావు, don't say sorry please పద అని అంది. ఇక రామ్ కూడా సరేనని స్టేజ్ మీదకి వెళ్ళి స్పర్శ కోసం అని బంగారు గాజులు తీసుకుని వచ్చి స్పర్శ చేతికి వేసి నుదుటిన కుంకుమ పెట్టి తన నెత్తిన అక్షంతలు వేసి తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని హత్తుకోవడం చూసిన మణి చిన్నగా స్మైల్ ఇస్తుంది. వెనుక నుండి తనని పట్టుకుని ఉన్న ప్రభు, బేబీ బయటికి వెళ్దామా మనం, ఫంక్షన్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కదా అని అడగగానే మణి ముందుకు తిరిగి ఎక్కడికిప్పుడు అని అడిగింది. ఊరికి అలా అని తన్ని ఊరి బయట ఉన్న హిల్ స్టేషన్కి తీసుకుని వెళ్తాడు ప్రభు. మణి కారు దిగి ఊరి అంతా చూస్తూ ఇక్కడ వ్యూ చాలా బాగుంది ప్రభు అని అంటూ ఉండగానే ప్రభు మణి ముందు మోకాళ్ళ మీద కూర్చుని చేతిలో డైమండ్ రింగ్తో baby will you marry me అని అడుగుతాడు. మనీకి నోట్లో మాటలు రావు, కళ్ళల్లో నీళ్లు తప్ప. బేబీ నీ ఫస్ట్ లవ్ నీకు చాలా స్పెషల్ నాకు తెలుసు, బట్ I swear నిన్ను జీవితం మొత్తం ప్రేమిస్తాను, నువ్వు నా ప్రాణం బేబీ, నీకు నా వల్ల చిన్న బాధ కూడా కలగకుండా చూసుకుంటాను బేబీ అని అన్నాడు ప్రభు. ఇక మణి ప్రభు అని తనని హక్ చేసుకుంటుంది. ప్రభు నుదుటి మీద ముద్దు పెట్టి I love you ప్రభు అని చెప్పి హక్ చేసుకుంటుంది మణి కూడా. ఈ కథ ఇంతటితో సమాప్తం.